వీర సతీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో Ekadantha అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి వారు సంస్కృత భాషను ప్రతి ఒక్కరూ నేర్చుకొని ఆ సంస్కృత భాషలో ఉండేటువంటి అమృతాన్ని ప్రతి ఒక్కరూ ఆస్వాదించాలనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి తపనతో Ekadantha అనేటువంటి కార్యక్రమం ద్వారా సమాజంలో సంస్కృత భాష యొక్క ప్రాచుర్యాన్ని, విశిష్టతను తెలియజేస్తూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అన్ని భాషలకు మూలం మాతృభాష సంస్కృత భాష. ఆ సంస్కృత భాషను మనం అర్థం చేసుకుని, అవగాహన చేసుకుని ఆ భాషను నేర్చుకున్నట్లయితే ఎన్నో భాషలు మనం నేర్చుకున్నట్లు అవుతుంది. మూలంలో ఉండేటువంటి భగవద్గీత, రామాయణం ఒక మహోన్నతమైనటువంటి పవిత్రమైనటువంటి గ్రంథాల యొక్క అమృతాన్ని సేవించాలి అన్నట్లయితే మనకు సంస్కృత భాష ఒక ముఖ్యమైనటువంటి మార్గదర్శకమైనటువంటి అంశంగా తెలియబడుతుంది. మరి అటువంటి సంస్కృత భాష ఈనాటి సమాజంలో వాటి యొక్క ప్రాచుర్యం తగ్గిపోతూ ఉన్నటువంటి సందర్భంగా ఈ భాషను మళ్ళీ సమాజంలో విస్తరింప చేయడానికి, ప్రాచుర్యత సంతరింప చేసుకోవడానికి, ఆ యొక్క విశిష్టతను తెలియజేయడానికి ఒక మహోన్నతమైనటువంటి కృషి Ekadantha. సిహెచ్ సద్గుణ ప్రధానాచార్యులు వారు Ekadantha కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా నిర్వహిస్తూ మూడు వేల మంది పిల్లల్ని సంస్కృత భాష యందు మంచి ఔన్నత్యాన్ని కలిగిస్తూ, అదేవిధంగా ఇరవై ఏడు వేల మంది ప్రేక్షకులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి సిహెచ్ సద్గుణ ఆచార్యులు వారికి నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం మరింతగా భారతదేశంలో అనేక ప్రాంతాల్లో విస్తరింపజేస్తూ, అదేవిధంగా ప్రపంచం నలుమూలలా కూడా సంస్కృత భాష గురించి వారు చేస్తున్నటువంటి అమోఘమైనటువంటి సేవకు నా యొక్క ప్రత్యేక శుభ ఆశీస్సులు అందజేస్తున్నాను. ఈ సంస్కృత భాషను నేర్చుకోవడం వల్ల ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు, ధ్యానపూరితమైనటువంటి విషయాలు, మానవ జీవన సంస్కృతికి సంబంధించినటువంటి అనేక మూలంలో చెప్పబడినటువంటి విషయాలన్నీ కూడా మనం సునాయాసంగా నేర్చుకుని మూలంలో చెప్పబడినటువంటి యథార్థాన్ని గ్రహించడం వల్ల, మనకు యథార్థంగా ఉన్నటువంటి విషయాలు గ్రహించడం వల్ల మన యొక్క జీవన విధానంలో ఒక చక్కని సంస్కృతి ఏర్పడుతుంది. అంచేత అనువాదాన్ని కాకుండా మూలాన్ని మనం స్థూలంగా సూక్ష్మంగా గ్రహించగలిగినట్లయితే మనకు ఒక చక్కని యథార్థమైనటువంటి విషయం మనకు అవగాహన కాబడుతుంది. మొదటి తల్లి మనకు జన్మనిచ్చిన తల్లి, రెండవ తల్లి సంస్కృత భాష ప్రసాదింపజేసిన తల్లి. ఈ విధంగా తల్లిగా భావించి ఆ భాషను మనం స్వీకరిస్తే మన జీవిత సౌధం ఒక అత్యద్భుతంగా నడుస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా మన పిల్లలకు మన మాతృభాష గురించి, సంస్కృతం గురించి తెలియజేసి సంస్కృత భాష యొక్క ఆవశ్యకత గురించి మన భవిష్యత్ తరాలకి అందజేయగలిగినట్లయితే ఒక మహోన్నతమైనటువంటి భగవత్ సేవ ఆచరించినట్లు అవుతుంది. కనుక ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి సంస్కృత భాషను అభ్యాసం చేయడానికి మన పిల్లలకు బాల్యదశ నుండే ఆ యొక్క ఆసక్తిని కలిగించవలసిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.